నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురాం. మా దగ్గరికి వచ్చే పేషెంట్స్లో పిల్లలు ఉన్న వాళ్ళు రిపీటెడ్గా మమ్మల్ని అడిగే క్వశ్చన్, సార్ మా బాబు తరచుగా సిక్ అవుతున్నాడండి, రిపీటెడ్గా జలుబు వస్తుంది, రిపీటెడ్గా ఊపిరి అందట్లేదు, ఏదో ఒక కఫంతో ఇబ్బంది పడుతున్నాడు, రాత్రంతా దగ్గుతూ ఉంటాడు, ఆయాసం వస్తూ ఉంటుంది. సో దీనికి ఏదైనా సొల్యూషన్ ఉంటుందా సార్? అంటే మెడిసిన్స్ రూపంలో కాకుండా ప్రతిసారి మందులు మందులు కాకుండా ఇంకేదైనా చిన్నపాటి చిట్కా లాంటిది ఏదైనా అందుబాటులో ఉంటుందా? ఆయుర్వేదిక్లో ఇటువంటి చక్కటి ఆప్షన్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. పూర్తి స్థాయి మెడిసిన్స్ కాకుండా కొన్ని చిన్నపాటి తేలికపాటి కొన్ని మూలికల్ని మీరు సరైన మోతాదులో మిక్స్ చేసుకుని పిల్లలకి ఇవ్వచ్చు. కానీ ఇవి ఖచ్చితంగా 6 మంత్స్ దాటిన పిల్లలకి మాత్రమే ఇవ్వాలి. గుర్తుపెట్టుకోండి, 6 మంత్స్ లోపల పిల్లలకైతే అస్సలు వాడొద్దు. ఈ చిట్కా మీకు మీరు వాడడం కంటే కూడా మీకు అందుబాటులో ఉన్న ఎవరైనా క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ని కన్సల్ట్ చేసి మీరు వాడే మూలికల క్వాలిటీ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని యూస్ చేసుకుంటే రిజల్ట్ బాగుంటుంది. ఇవి సాధారణంగా ఎవరికి ఉపయోగపడతాయంటే చిట్కాలు తరచుగా పిల్లలు సిక్ అవుతున్న వాళ్ళు, ముఖ్యంగా శ్వాసపరంగా ఇబ్బందులతో సిక్ అవుతున్న వాళ్ళు, అట్లాగే తల్లిపాలు తాగని పిల్లలు. తల్లిపాలు తాగే వాళ్ళలో కాస్తంత ఇమ్యూనిటీ బెటర్గా ఉంటుంది, వీళ్ళు తరచుగా సిక్ అవ్వకుండా ఉంటారు. సో ఇలాంటి పిల్లలు, పోషకాహారం తక్కువగా తీసుకుని న్యూట్రిషన్ డెఫిషియన్సీతో బాధపడుతున్న పిల్లలు, వీళ్ళల్లో ఈ చిట్కా బాగా పనిచేస్తుంది. దీంట్లో మనకి 4 రకాల మూలికలు తీసుకుంటాం. అందులో మొదటిది పిప్పలి. పిప్పలి చూర్ణం దాదాపుగా ప్రతి ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. దీని క్వాలిటీ మీరు చెక్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఒక చిటికెడు పిప్పలి చూర్ణం నాలుక మీద వేసుకుంటే అక్కడంతా టింగ్లింగ్ సెన్సేషన్ లాగా ఉంటుంది. అది వేసుకుంటే మీకే తెలుస్తుంది సెన్సేషన్ ఏంటో. ఈ పిప్పలి చూర్ణం 3 భాగాలు తీసుకోవాలి. మంచి పసుపు, ఇది ఒక 2 భాగాలు. అతి మధురం, ఎష్టి మధు అంటారు, ఇది ఒక భాగం. భారంగి చూర్ణం దొరుకుతుంది, ఇది ఒక భాగం. ఇవి నేను చెప్పిన పాళల్లో కలిపి బాగా మిక్స్ చేసి ఒక ఎయిర్ టైట్ డబ్బాలో మీరు ప్రిజర్వ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఏ పాళ్ళలో యూజ్ చేయాలి? 6 నెలల నుంచి 12 నెలలు వయసున్న పిల్లల్లో ఇది వాడాలి అనుకుంటే కేవలం ఒక 2 చిటికెళ్ళు అంతే, అంతకంటే ఎక్కువ వాడకూడదు. మీరు బాగుంటుందని చెప్పి ఎక్కువ వాడకండి, మంచిది కాదు. దీన్ని పాలల్లో కానీ లేదా ఒక హాఫ్ స్పూన్ తేనెలో కానీ బాగా మిక్స్ చేసి ఉదయం టైంలో తిన్న తర్వాత నాకు చేయాలి. దీనివల్ల నాకు కఫం తెగి కొంచెం ఫ్రెష్ ఎయిర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక 12 నెలల వయసు నుంచి 24 నెలలు అంటే సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వయసు ఉన్న పిల్లల్లో 4 చిటికళ్ళు పౌడర్ నేను ఇందాక చెప్పిన విధంగా రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు.
ఇక 24 నెలలు లేదా 2 సంవత్సరాల వయసు నుంచి 5 సంవత్సరాల వయసు ఉన్న పిల్లల్లో మీరు ఒక పావు చెంచా, టీ స్పూన్స్ అంటాం కదా, టీ స్పూన్స్లో పావువంతు రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. అది ఇందాక చెప్పిన రేషియోలో యూజ్ చేసుకోవచ్చు. 5 సంవత్సరాల కంట పైన వయసు ఉన్న వాళ్ళల్లో టీ స్పూన్లో సగం పౌడర్ మీరు పాలల్లో కానీ తేనెలో కానీ రెగ్యులర్గా యూజ్ చేసుకుంటూ ఉంటే కఫం తీవ్రత అనేది అదుపులోకి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఉసిరికాయ మురబ్బా, దీన్ని మీరు తయారు చేసుకోవచ్చు. ఇది పెద్ద కష్టం కాదు, అనేక రకాలుగా మురబ్బా తయారవుతుంది. బట్ మనం ఇప్పుడు ఒక చిన్న విధానం మీకు చెప్తాను. రాచ ఉసిరి, పెద్ద ఉసిరి ఉంటుంది చూడండి, సీజన్లో వస్తుంది మనకి అది తెచ్చుకుని బాగా క్లీన్ చేసి మొత్తం ఆ పైన ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేలా చేసుకోండి. దాన్ని నీళ్లు తగలకుండా ఆ గింజ తీసేయాలి, ఒలుపులాగా చేయాలన్నమాట. నిలువుగా పొడుగ్గా వస్తాయి మనకి, పచ్చడి పెట్టుకునే వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇలాగ ఒలుపు అంతా తీసి దీన్ని తేనెలో ఊరబెట్టాలి. దగ్గర దగ్గర ఒక 10 రోజుల పాటు ఆ తేనెలో ఇవన్నీ ములిగేలాగా ఉంచేయాలి. మీరు నీళ్లు తగలకపోతే ఇది పాడవదు. అలా ఊరిన ఉసిరిని తీసేసి ఎండబెట్టేయాలి. ఇది మొత్తం డ్రై అయిపోయేలా కాకుండా కాస్తంత నీరు లేని స్థితికి మనం తెచ్చుకోగలిగితే ఈ ఉసిరి ముక్కలు రోజు పిల్లలకి ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, పులుపులుగా తీతీగా. కానీ ఇమ్యూనిటీకి the best source ఇది. ఎందుకంటే ఉసిరిలో విటమిన్ సి ఉంటుంది, తేనెకి స్వతహాగా రోగనిరోధక శక్తిని పెంచే గుణం ఉంది కాబట్టి ఇవి టేస్ట్కి టేస్ట్ ఇస్తాయి, అట్లాగే హెల్త్కి హెల్త్ ఇస్తాయి. హరిద్ర ఖండ్ అని ఆయుర్వేదిక్లో ఒక ఔషధం ఉంది. ఇది ఇమ్యూనిటీకి the best solution. ముఖ్యంగా రెస్పిరేటరీ ఇష్యూస్తో, శ్వాసపరంగా ఇబ్బందులతో తరచుగా డాక్టర్ని కలవాల్సి వచ్చే పేషెంట్స్కి ఈ హరిద్రఖండ్ ఔషధం చాలా మంచిది. ఇది చిన్న ఐస్ క్రీమ్ స్పూన్ అంత పొడి, మంచి కంపెనీ హరిద్రఖండ్. మీరు పాలల్లో కల్పిస్తూ ఉంటే 2 పూట్ల పిల్లలు తరచుగా డాక్టర్ని కలవాల్సిన అవసరం తగ్గుతుంది. ఇక గేదె పాల కంటే ఆవు పాలు చాలా చాలా శ్రేష్టమైనవి, ముఖ్యంగా శ్వాసపరంగా ఇబ్బందులు ఉంటున్న పిల్లల్లో. మన ఏరియాలో ఆవు పాలు వేడి, ఆవు పాలు వేడి, ఇది ఒక పిచ్చిలాగా తయారైంది. ఎన్నిసార్లు చెప్పినా జనాలకి ఆ వేడి చలవ పిచ్చి పోవట్లేదు. ప్రపంచ జనాభాలో దాదాపుగా 99% ప్రజలు కేవలం ఆవు పాలే వాడతారు. కానీ మన telugu రాష్ట్రాల్లో ప్రజలు వేరే గ్రహం నుంచి దిగొచ్చినట్టుగా వీళ్ళకి మాత్రం ఆవు పాలు వేడి అంటారు కదండి, వేడి అంటారు కదండి, ఎవరో అంటే వినేస్తామా? మన బుర్ర ఏమైపోయింది? ఒక్కసారి మనం పాత పుస్తకాలు చదివి ఆయుర్వేదిక్ గ్రంథాల్లో అసలు ఆయుర్వేదిక్ పరంగా ఆవు పాలు వేడి చేస్తాయా చలవ చేస్తాయని తెలుసుకుంటే మీకు ఈ భ్రమలు తొలగిపోతాయి. ఆవు పాలు చక్కగా వాడచ్చు. వాస్తవానికి గేదె పాలు వాడే వాళ్ళలో గుండెపోటు వచ్చే అవకాశం ఎక్కువ, ఎందుకంటే దీంట్లో ఫ్యాట్ కాంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఆవు పాలలో ఫ్యాట్ కాంటెంట్ తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ పిచ్చి నమ్మకాల నుంచి బయటకు వచ్చి పిల్లలకి చిన్నప్పటి నుంచే ఆవు పాలు అలవాటు చేయండి. ఆవు పాలు తాగితే పిల్లలకి వేడి చేస్తుంది అనే ఒక వెర్రి నమ్మకం నుంచి బయటికి రండి. ఉత్తర భారతదేశం వాళ్ళందరూ పిల్లలకి ఆవు పాలే ఇస్తారు, కానీ వాళ్ళకి ఏం కావట్లేదు కదా. ఈ మాట అంటే పేషెంట్ల దగ్గర నుంచి వచ్చే విచిత్రమైన లాజిక్ ఏంటంటే అది చల్లటి ప్రాంతాలు కదండి, మరి చల్లటి ప్రాంతాల్లో వాళ్ళకి ఇబ్బంది పెట్టదు. రాజస్థాన్ ఎడారి చల్లటి ప్రాంతం, భయంకరమైన వేడితో సెగలు వచ్చేసే ప్రాంతం అది. అక్కడ కూడా ఆవు పాలే వాడతారు. ఏమీ కాదమ్మా, రెగ్యులర్గా పిల్లలకి అలవాటు చేయండి, పిల్లలు హెల్తీగా ఉంటారు. మీ పిల్లలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.